భారతీయ కాపు సేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షులుగా మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన పాము సూర్యుబాబు నియమితులయ్యారు ఈ మేరకు భారతీయ కాపు సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలువ వెంకటేశ్వరరావు కన్న ఉప్పలపాడు పాము సూరిబాబు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియమకా పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యుదయానికి ఐక్యతను కృషి చేస్తామన్నారు అలాగే ఏపీ తెలంగాణ రాష్ట్రాలలో భారతీయ కాపు సేవల్లోని అనుబంధ కమిటీలు నియామకాలు చేపడతామన్నారు పాము సూర్బాబు మాట్లాడుతూ తనను రాష్ట్ర యువత అధ్యక్షుడిగా నియమించిన జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలిపారు రానున్న రోజుల్లో భారతీయ కాపు సేన ఆధ్వర్యంలో అనుబంధ కమిటీలను పూర్తి చేస్తామని అదేవిధంగా కాపుల్ని ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసమే వాడుకుంటున్నాయని కాపుల అభివృద్ధికి దృష్టి పెట్టేలా కృషి చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో జాతీయ మహిళా అధ్యక్షురాలు రెడ్డి భవానీ జాతీయ సలహాదారులు సైతాన నాగేశ్వరరావు రాష్ట్ర క్రమశిక్షణ మరియు ప్రోటోకాల్ రాష్ట్ర మీడియా కన్వీనర్ సాలిపల్లి శివాజీ రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్ కోలా శ్రీహరిరావు తదితరులు పాల్గొన్నారు అందరూ నమస్కారం అండి ముందుగా భారతీయ కాపుసేన నా కుటుంబ సభ్యులకు అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా నా యొక్క ధన్యవాదములు నేను భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షుడు నా పేరు కాలం విశ్వఖన్నా నేను భారతీయ కాపుసేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో నూట డెబ్బై ఐదు మంది వినత వినతపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ల అదేవిధంగా విదేశీ విద్య కాపు కళ్యాణ మండపాలు కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యులకు పదకొండు మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపు సేన రాష్ట్ర యువత యోజన యువత అధ్యక్షుడిగా పాము సూరిబాబు గారిని అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి అలాగే భవానీ గారికి ధన్యవాదాలు అండి నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కోపల్ చేయడం చాలా ఇదిగండి కనవగారు మన కాన్న గారు కూడా ప్రత్యేక అండి భవానీ గారికి కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికి తప్ప మనకి కాపులు ఒరిగింది ఏమీ లేదు ఏ పద ఏ రాజకీయం వచ్చినా సరే అధికారులకి కాపులు చూసుకోవాలి ఎవరు లేరండి అండి మంచి మంచిగా మనకి కోఆపరేషన్ లో చెప్పి వచ్చిన వాళ్ళు చెప్తా ఉన్నారండి ఏ రాజకీయ వచ్చినా సరే ఇస్తా ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి పదిహేను నుంచి పదహారు శాతం ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి కోపులు అంటున్నారండి ఏ అంటున్నారు ఏ అంటున్నారు తప్పండి మీ పల్లకి వెళ్ళి మోయినాక తప్ప రాజకీయంగా ఎవరిని వదిలి చేస్తా లేదండి వెనకబడిపోయి ఉన్నారండి కోపలో చాలా మంది నిరుపేదలు ఉన్నారండి కోపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి దీని గురించి పోరాటం చేస్తున్న మన అన్నగారు మీ కన్నగారు చెప్పినట్టు నూట డెబ్బై ఎన్ని నియోజకవర్గాలు కూడా కోపలికి కావాల్సింది పోరాటం చేస్తాము విదేశీ విద్య కాదు ఇదే కాదు అనుక చాలా ఉన్నాయండి పై కూడా మన కన్నగారితో కలిసి నీ ప్రతి ఇద్దరు కూడా ఎమే కలిసి ఈ ఉద్యమాన్ని సాధిస్తామని నమస్కారం